Hi friends, welcome to my channel. మీకోసం మ్యాగీ సింపుల్గా అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇందులోకి కావలసిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మ్యాగీ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. 5 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మ్యాగీ వాటర్ల నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, కలపాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇందులో తగినంత కారం వేసుకోవాలి. మ్యాగీ మసాలా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న మ్యాగీని ఈ మిశ్రమంలో వేసుకొని మసాలా మొత్తం పట్టేలా కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఎంతో టేస్టీ అయిన మ్యాగీ రెడీ.
ఎందుకు?